సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఆత్మహత్య అంటూ తప్పుదోవ, అంత్యక్రియలు జరిగాక ఎఫ్ఐఆర్, క్రైమ్ సీన్ మొత్తం మార్చేశారు. సుప్రీంకోర్టుకు సిబిఐ స్టేటస్ రిపోర్ట్. ఆ పోలీసుల తీరుపై సుప్రీం సీరియస్. మాజీ ప్రిన్సిపల్కు లై డిటెక్టర్ పరీక్ష. అంత్యక్రియలయ్యాక ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం ఏంటి? అది అర్ధరాత్రి వరకు ఏం చేశారు? తీవ్ర గాయాలతో అర్ధనగ్న స్థితిలో చనిపోయి ఉంటే అసహజ మరణమని రికార్డుల్లో అంత ఆలస్యంగా రాయడానికి కారణమేంటి? అలాంటి మరణాన్ని చూసి ఆత్మహత్య చేసుకుందని పేరెంట్స్ ఏ రకంగా ఇన్ఫామ్ చేశారు? ఈ హత్యాచార కేసు ప్రక్రియలో బెంగాల్ ప్రభుత్వం వ్యవహరించిన విధానాన్ని 30 ఏళ్ల వృత్తిపరమైన జీవితంలో ఎన్నడూ చూడలేదని బెంగాల్ ప్రభుత్వం తరఫున వాదనలు వినిపించిన న్యాయ బృందాన్ని ఉద్దేశించి సుప్రీం న్యాయమూర్తి జస్టిస్ పార్దీవాలా అసహనం వ్యక్తం చేశారు. వెస్ట్ బెంగాల్లోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో వైద్యురాలిపై హత్యాచార ఘటనను దేశ అత్యున్నత న్యాయస్థానం సుమోటోగా విచారిస్తోంది. ఈ కేసులో దర్యాప్తు చేపట్టిన సిబిఐ గురువారం కోర్టుకు స్టేటస్ రిపోర్టు సమర్పించింది. ఆ రిపోర్టులో సంచలన విషయాలు పేర్కొంది. తాము వెళ్లేసరికి క్రైమ్ సీన్ మొత్తాన్ని మార్చేశారని సిబిఐ స్పష్టం చేసింది. అసలు ఈ ఘటనపై కేసు నమోదు చేసిన 5 రోజుల తర్వాత దర్యాప్తును సిబిఐకి అప్పగించారు. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ సవాల్గా మారిందని తెలిపింది. యావత్ దేశాన్ని తీవ్ర దిగ్భ్రాంతిలోకి నెట్టిన కోల్కతా వైద్య విద్యార్థిని హత్యాచార ఘటనకు సంబంధించి సిబిఐ సంచలన అంశాలను లేవనెత్తింది. ఉదయం హత్య జరిగితే పోస్ట్ మార్టం నిర్వహించి అంత్యక్రియలు ముగిసిన దాదాపు అర్ధరాత్రి 11:45 కోల్కతా పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారని, ఇది అత్యంత దిగ్భ్రాంతికరమైన వాస్తవమని సుప్రీంకోర్టు దృష్టికి తెచ్చింది. పైగా వైద్య విద్యార్థిని ఆత్మహత్య చేసుకుందంటూ పోలీసులే తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చి కేసును తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారని, ఆ తరువాతే హత్య అని చెప్పారని సిబిఐ తీవ్రంగా ఆక్షేపించింది. కేసులో వాస్తవాలను తొక్కిపెడుతున్నారనే అనుమానంతో హతురాలి సహచర వైద్యులు వీడియోగ్రఫీకి పట్టుబట్టడంతో పోస్టుమార్టం ప్రక్రియను వీడియో తీశారని నివేదికలో పేర్కొంది. కేసులో ఒక్క నిందితుడి ప్రమేయం ఉందనే బెంగాల్ పోలీసులు తేల్చారని పేర్కొంటూ తన స్టేటస్ రిపోర్టుని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్, న్యాయమూర్తులు జస్టిస్ పార్దీవాలా, జస్టిస్ మనోజ్ మిశ్రా ఆధ్వర్యంలోని త్రిసభ్య ధర్మాసనం ముందు ఉంచింది సిబిఐ.
ఈ ఘటనలో బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వ తీరును సుప్రీంకోర్టు తీవ్ర స్థాయిలో ఎండగట్టింది. బెంగాల్ పోలీసులు వ్యవహరించిన తీరు నిర్లక్ష్యపూరితంగా ఉందని, హత్యాచార ఘటన తర్వాత నిర్వహించాల్సిన ప్రక్రియను ఏమాత్రం ఫాలో అవ్వలేదని చీవాట్లు పెట్టింది. హతురాలైన జూనియర్ వైద్యురాలిపై ఘటనకు ముందు రోజే నిందితుడు సంజయ్ రాయ్ కన్నేశాడా? సిబిఐలోని ఓ అధికారి మాటలు ఇవే సూచిస్తున్నాయి. ఘటనకు ముందు రోజు అంటే ఆగస్టు 8 ఉదయం 11 గంటలకు ఆర్జీకర్లోని ఛాతీ విభాగం వద్ద జూనియర్ వైద్యురాలు తన నలుగురు సహచరులతో మాట్లాడుతుండగా అక్కడ సంజయ్ రాయ్ తచ్చాడినట్లు సీసీటీవీ ఫుటేజీ ద్వారా సిబిఐ తేల్చింది. సిబిఐ వెల్లడించిన వివరాల ప్రకారం ఆ రోజు ఆసుపత్రిలో ఛాతీ విభాగం వద్ద జూనియర్ వైద్యురాలు ఆమె స్నేహితుల వైపు రాయ్ కొద్దిసేపు తదేకంగా చూసి అక్కడి నుంచి వెళ్ళాడు. ఆ రోజు రాత్రి కొందరు జూనియర్ వైద్యులతో కలిసి సంజయ్ రాయ్ డిన్నర్కు వెళ్ళి అర్ధరాత్రి 1 గంటకు థర్డ్ ఫ్లోర్లోని కాన్ఫరెన్స్ హాల్లోకి ప్రవేశించాడు. అక్కడికి 2:30 జూనియర్ వైద్యురాలు వచ్చి అతడితో ఏదో మాట్లాడి వెళ్ళింది. రాయ్ మళ్లీ ఆసుపత్రిలోకి 9వ తేదీ ఉదయం తెల్లవారుజామున 4 గంటలకు ప్రవేశించాడు. నేరుగా జూనియర్ వైద్యురాలు నిద్రిస్తున్న కాన్ఫరెన్స్ హాల్లోకి వెళ్ళాడు. అప్పుడు ఏం జరిగిందో తెలియాలంటే అతడికి లై డిటెక్టర్ పరీక్ష చేయాలని సిబిఐ కోరింది. నిందితుడు సంజయ్ రాయ్కి 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించింది. ఆర్జీకర్ కాలేజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ తీరుపై అనుమానాలు వ్యక్తం చేస్తూ దర్యాప్తు చేస్తోంది. ఆయనతో పాటు ఆ కేసుతో సంబంధం ఉన్న నలుగురు వైద్యులకు పాలిగ్రాఫ్ టెస్ట్ చేయాలని నిర్ణయించింది సిబిఐ. ఈ కేసులో సంజయ్ రాయ్, మాజీ ప్రిన్సిపల్, మరో నలుగురు వైద్యులను అనుమానితులుగా సిబిఐ భావిస్తోంది. వారందరికీ లై డిటెక్టర్ పరీక్షలకు రెడీ అవుతోంది సిబిఐ. మరి ఈ పరీక్షల్లో ఎటువంటి సంచలన నిజాలు బయటకు వస్తాయో వేచి చూడాలి. ఆత్మహత్య అంటూ తప్పుదోవ, అంత్యక్రియలు జరిగాక ఎఫ్ఐఆర్, క్రైమ్ సీన్ మొత్తం మార్చేశారు. సుప్రీంకోర్టుకు సిబిఐ స్టేటస్ రిపోర్ట్. ఆ పోలీసుల తీరుపై సుప్రీం సీరియస్. మాజీ ప్రిన్సిపల్కు లై డిటెక్టర్ పరీక్ష.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.